హిరణ్యకశిపుని వధించిన తరువాత ఉగ్రరూప నృసింహస్వామిని ప్రహ్లాదుడు శాంతింపచేస్తూ స్తుతించిన సందర్భములోని ఈ పద్యము 7వ స్కందము నుండి గ్రహింపబడినది. నీ గృహాంగణ భూమి నిటలంబు మోవంగ మోదించి నిత్యంబు మృక్కడేని నీ మంగళ సవనికర వర్ణంబులు పలుమారు నాలుక పలుకడేని నీ అధీనములుగా నిఖిల కృత్యంబులు ప్రియభావమున సమర్పింపడేని నీ పదాంబుజముల నిర్మల హృదయుడై చింతించి మక్కువ చిక్కడేని నిన్ను చెవులార వినడేని నీకు సేవ చేయరాడేని బ్రహ్మంబు చెందగలడే యోగి అయిన తపోవ్రత యోగి అయినా వేది అయిన మహాతత్వవేది అయినా. భావం: నీ గుడి ప్రాంగణంలో నిత్యం నీకు తలవంచి మ్రొక్కనివాడు, మంగళకరములైన నీ కీర్తనలు పలుమార్లు నాలుకతో పలుకనివాడు, కర్మలు సమస్తం నీ అధీనం అని భక్తిభావంతో తలచి సమర్పణ చేయనివాడు, నీ పాదపద్మాలు నిర్మలమైన మనస్సుతో నిత్యం ధ్యానించి పరవశించనివాడు, చెవులారా నీ సంకీర్తనలు విననివాడు, చేతులారా నీ సేవ చేయనివాడు, యోగి అయినా మహాతపశ్శక్తిశాలి యోగి అయినా ఎంతటి పండితుడైనా ఎంతటి తత్వవేత్త అయినా ఎప్పటికీ పరమపదం అందుకోలేడు. అర్థాలు: నీ గృహ ప్లస్ అంగణ భూమి, నీ గుడి ముంగిలి ప్రదేశమునందు నిటలంబు మోవంగా నొసలు తాకునట్లు మోదించి సంతోషించి నిత్యంబున్ ప్రతిదినము మ్రొక్కడేని నమస్కరింపనిచో నీ మంగళ నీ శుభకరములైన స్తవనికర వర్ణంబులు స్తుతి పాఠములను పలుమారు అనేకసార్లు నాలుకన్ నాలుకతో పలుకడేని పలుకనిచో నీ ప్లస్ అధీనములుగా నీకు సమర్పించినవి అగునట్లు నిఖిల కృత్యంబులు సర్వకార్యములు ప్రియభావమునన్ ఇష్టపూర్వక తలపులతో సమర్పింపడు ప్లస్ ఏని సమర్పించనిచో నీ పద నీ పాదములు అనిడి అంబుజములన్ పద్మములను నిర్మల స్వచ్ఛమైన హృదయుడు ప్లస్ I హృదయము కలవాడై చింతించి ధ్యానించి మక్కువ చిక్కడేని ప్రేమయందు తగుల్కొననిచో నిన్ను చెవులారా చెవుల నిండుగా వినడేని విననిచో నినున్ నీకు సేవ ప్లస్ చేయన్ పూజ చేయుటకు రాడేని రాకపోయినచో యోగి ప్లస్ అయినన్ యోగ సాధన చేయువాడైనను తపోవ్రత యోగి తపస్సు వ్రతము గల యోగి అయినన్ అయినను వేది ప్లస్ అయినన్ వేదములు చదివినవాడైనను మహాతత్వవేది ప్లస్ అయినన్ గొప్ప తత్వజ్ఞానము కలవాడైనను బ్రహ్మంబున్ పరబ్రహ్మస్వరూపమైన నిన్ను చెందగలడే పొందగలడా పొందలేడు చేరలేడు అని భావం. నీ గృహాంగణ భూమి నిటలంబు మోవంగ మోదించి నిత్యంబు మ్రొక్కడేని నీ మంగళ సవనికర వర్ణంబులు పలుమారు నాలుక పలుకడేని నీ అధీనములుగా నిఖిల కృత్యంబులు ప్రియభావమున సమర్పింపడేని నీ పదాంబుజముల నిర్మల హృదయుడై చింతించి మక్కువ చిక్కడేని నిన్ను చెవులార వినడేని నీకు సేవ చేయరాడేని బ్రహ్మంబు చెందగలడే యోగి అయిన తపోవ్రత యోగి అయినా వేది అయిన మహాతత్వవేది అయినా.